రైట్, నమస్తేనే, ఎట్లున్నారు మరి?
అలా నమస్తే, మంచిగున్నా, మీరు మంచిగున్నారా?
ఈ గెటప్ మంచిగా ఉన్నాం. ఈ గెటప్లో దర్శనం ఇచ్చిండ్రు. పొద్దున్నాక దృష్టి అంతా మీ మీదనే ఉండేటట్టున్నది కదా, ఎందుకు ఈ గెటప్ వేసుకుండ్రు?
అవును, ఇది ఇప్పుడు కొత్తది కాదు తల్లి. రెండు వేల ఆరు నుంచి చేస్తున్నా, రెండు వేల తొమ్మిది నుంచి బాగా ప్రాచుర్యానికి వచ్చిన, telangana ఉద్యమంలో చేస్తూ ఇప్పటివరకు కూడా చేస్తున్నా. kcr గారు ఉద్యమంలో చేసినప్పుడు kcr సార్ ఎంబడి ఉన్నాం, ఉస్మానియా విద్యార్థులతో ఉన్నాం, అన్ని ఎలక్షన్లలో చేసినాం, అన్ని రాస్తారోకలు, రైతు ఏమంటారు అది సబ్బండ వర్ణాలు చేసిన ప్రాంతాలు అన్నింటిలో చేసినాం. telangana వచ్చిన తర్వాత కూడా అనేక ప్రోగ్రాంలు కూడా పాల్పంచుకున్నాం. ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నా కానీ kcr పక్షాన్ని ఉంటూ చేస్తున్నాం. రామన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, కవితక్క చేసిన పద ప్రోగ్రామ్స్ అన్ని, బతుకమ్మ ప్రోగ్రామ్స్ అన్నిటి చేసేది. ఇది కొత్త ఏం కాదు, అందరికీ పరిచితమే. ఇది ఒక్కటే గెటప్ కాదు, ముప్పై ఆరు వేషధారణలతో telangana ఉద్యమంలో చేయడం జరిగింది.
ముప్పై ఆరు ఏమేం
రాముడు రాముడు గెటప్ అని, శబరిమాత గెటప్ అని, ఇంకేంది మాయల్ పకీర్ అని, ఆంధ్ర ఆంధ్ర భూతం అని, అట్లనే Chandrababu Naidu getup, K C R getup, Manmohan Singh getup, ఇట్లా సబ్బండ వర్ణాలకు సంబంధించిన ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు ఏది అడిగితే ఆ గెటప్ చేసి
ఇట్లాంటివన్నీ చేసారు. మరి revanth reddy సార్ ఏమో kcr పేరు వినబడకుండా చేస్తానని ఆయన అంటుండ్రు.
ఇక పనికి
ఇక మీరేమో మీరేమో మరి kcr టూ లెక్క గెటప్ వేసుకొని వచ్చిండ్రు, ఏం చెప్తారు దీనికి?
నే నేనేమంటానంటే KCRని ముట్టుకోవాలన్నా, kcr పదవాన్ని ఉచ్చరించాలన్నా, ఎదురుకొట్టాలంటే ఎన్నులో వణుకు పుట్టాలి. ఇంకా ప్రపంచంలో ఎవరు పుట్టడు కూడా. అందరూ అనుకున్నారు ఏ ఆ బక్కట బక్కపలిసిన ఏం తెస్తాడు ఏం తెస్తాడు అనుకున్నారు. ఏం తెస్తాడు అన్న నోళ్ళే జైలు కొట్టిర్రు. ఏం చేస్తారన్న ప్రతిపక్షాలే ఇప్పుడు జైలు కొట్టి సంబరాలు కొట్టుకుంటారు. ఏదైతే kcr సార్ ఒక దారి తీసి ఒక మార్గం వేసిండో అదే మార్గంలో మనం నడుచుకుంటూ అదే మార్గంలో ఆ తొవ్వల్లో కూర్చొని ఆ నీడనే ఉండి నేను పాలన చేసుకుంటూ మళ్ళీ మొక్క లేకుండా చేస్తా అంటారు. మొక్క నాటిందే kcr సార్. ఆ మొక్క నీడ కింద నువ్వు అంటే తిన్నింటి వాసలు లెక్క పెట్టడం గురించి ఏం మాట్లాడుకుంటే టైం వేస్ట్. ఏమంటా అన్న, తిన్నింటి వాసాలు తిన్నింటి వాసాలు లెక్క పెట్టుని గురించి మాట్లాడుకోవడం వేస్ట్.
అంతేనా?
నాలుగు యూనిట్లని నాలుగు వేలని చేయి నువ్వు. సరే, మా జనాలు ఏంటంటే తప్పో ఒప్పో అని అనుకున్నారు, ఒక పక్కకు పోయిండ్రు.
స్కూటీలు,
ఇప్పుడు అనుకుంటారు రైతు రైతు బంధు, రైతు రుణం, షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి లేదు.
రైతు రుణమాఫీ, రైతు బంధు ఒక్క ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ చూపేమను. ఒక్క ఊర్లో ఒక్క ఊర్లో ఆయన సొంత ఊర్లో ఆయన సొంత ఊర్లో పోదాం, హండ్రెడ్ పర్సెంట్ అయినట్టు ఉంటే చెప్దాం.
చూసి చూస్తూనే ఉన్నారు కదా kcr గారు. నువ్వు చెప్పినట్టుగానే kcr గారు పెట్టింది మొక్క కూడా ములోని అని అంటే గిట్లనే ఎదురెత్తారు. kcr సార్ దగ్గర పోని అక్కర్లే, ఈ యుద్ధం చాలు, ఈ సైనికులు చాలు.
అంతేనా?
kcr గారిని మొక్క లేకుండా చేస్తామనంటే ఇవి చాలు, ఇవి దాటిపోక అంతే, అక్కడ దాకెందుకు.
దాదాపు పదహారు నెలల తర్వాత ఇది పెద్ద సభ. ఈ సభ గురించి ఏం చెప్తారు మీరు?
చాలా సంతోషం. ఎందుకంటే అస్తిత్వానికి ఒడిదుడులకు పోయి బానిసత్వ బతుకుల నుంచి బయటపడాలంటే స్థాపించింది టీఆర్ఎస్ పార్టీ. అది ఏకైకనేత kcr గారి వల్ల. దాన్ని భారతదేశానికి పరిచయం చేసి భారతదేశంలోనే ఈ telangana లో ఎట్లా సాధ్యమవుతుంది అనేదాన్ని భారతదేశంలోని మిగతా రాష్ట్రాలు కూడా చూపించాలే విధంగా బీఆర్ఎస్ ఏర్పాటు చేసి దేశ నేతాన్ని చూడాలని అనుకున్నాం.
కాబట్టి ప్రయత్నంలో తప్పు లేకుండా మానవ ప్రయత్నం చేస్తున్నాంలో ఓడినా సరే కింద పడ్డా సరే అవి తప్పటడుగులతో నిలబడ్డానికి అని నా ఉద్దేశం, దాని ఉద్దేశం. తప్పకుండా ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల అడుగు పెడుతున్న వసంతాల సందర్భంగా అశేష జనానికి మరి వస్తున్న వాళ్ళందరికీ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఒక కళాకారిగా నా తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞాభివందనలు తెలియపరచుకుంటున్నా.
అబద్ధాల మాటలతోటి
ఇదే ఉత్సాహము, ఇదే పోరాటం, ఇదే సంతోషము కేసీఆర్ గారి పాలన వచ్చేంత వరకు కూడా మనం మరి ఎదురు చూడకుండా నిరంతరం శ్రమిస్తే, మళ్ళీ ఒక యుద్ధం చేస్తే మళ్ళీ మన రామరాజ్యం మనకు వస్తుంది, మన కేసీఆర్ గారి పాలన మనం వస్తుంది. మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈరోజు సూచనలు అన్నీ కూడా పాటించిన వాళ్ళం అవుతాం. మళ్ళీ మన బతుకు పండుగ బతుకమ్మ పండుగను సంతోషంగా చేసుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ తెలియపరుచుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలతో జై telangana.
జై telangana.
రథోత్సవాలకు వచ్చిన ఆ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అన్ని వర్గాల వారికి ప్రత్యేక ధన్యవాదాలు.